హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక వింత సమస్యతోటి మీ ముందుకు వస్తున్నాను. ఆ సమస్య పేరు ట్రావెలింగ్ సిక్నెస్. చాలామందికి కొందరికి ప్లేన్ పడదు, కొందరికి కారు పడది, కొందరికి ఆటో పడదు. సో వాళ్ళకి కార్లో కూర్చోగా కూర్చోన్న వెంటనే వామిటింగ్ ఫీలింగ్ కలుగుతుంది. సో ఈ సమస్య నుంచి యాక్యుప్రెషర్ ద్వారా మనం ఏ విధంగా బయటపడవచ్చు, మీకు సింపుల్ పాయింట్ ఇస్తాను, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఇట్లాగా దీని నుంచి ఎంతోమంది బెనిఫిట్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది బెనిఫిట్ అయ్యారు ఈ ఈ పాయింట్ నుంచి. కొందరు కొందరికైతే నా పేషెంట్స్లో, సార్ నాకు పెళ్ళి కుదిరిందండి, కానీ మా ఇన్లాస్కి కార్లు ఉన్నాయి, నాకేమో ట్రావెలింగ్ సిక్నెస్, కార్ అంటే నాకు పడదు, సంబంధం బాగుంది, ఏం చేయాలి? అలాంటి సందర్భంలో రెగ్యులర్ దీని మీద ట్రీట్మెంట్ చేసి, రమ్మా నీ పెళ్ళి టైం ఉంది కదా, త్రీ ఫోర్ మంత్స్ టైం ఉంది కదా, నువ్వు ఈ పాయింట్ ఈ పాయింట్ రెగ్యులర్గా స్టిమ్యులేట్ చేసుకో అంటే ఈరోజు హాయిగా వాళ్ళు పెళ్ళి చేసుకొని పిల్ల పాపలతో ఉన్నారు. అంటే ఈ పాయింట్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ పాయింట్ని కనుక నేను చెప్పిన విధంగా మీరు స్టిమ్యులేట్ చేయగలిగితే ఆ సమస్య నుంచి మీరు బయటప బయటపడడానికి చాలా ఆస్కారం ఉంది. ఆ పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఇక్కడ నుంచి, ఓకే, ఇక్కడ నుంచి మూడు వేల దూరంలో నేను మార్క్ చేసిన చూపె నేను మార్క్ చేసిన చూడండి, ఇక్కడ నుంచి ఒక మూడు వేల దూరంలో ఇక్కడ సెంట్ హ్యాండ్కి సెంటర్లో ఉంటుంది. దీ ఈ పాయింట్ పేరేంటి? Pericardium six or P six అంటారు. ఇలాగా ఇక్కడ సెంటర్లో ఉంటుంది. అంటే నేను ఇలా తిప్పుతున్నా కాబట్టి నేను ఇలా తిప్పుతున్నా కాబట్టి మీకు ఇలా సైడ్ కనిపిస్తుంది, కానీ ఇది ఎగ్జాక్ట్ సెంటర్ సెంటర్లో ఉంటుంది. ఒకే హ్యాండ్కి ఉంటుందా? లేదు, రెండు హ్యాండ్స్కి ఉంటుంది ఈ పాయింట్. మీరు ఎలా స్టిమ్యులేట్ చేసుకోవాలి? మీకు ఆ ట్రావెలింగ్లో వెళ్తున్నప్పుడే కాదండి, మీరు దీన్ని ఇలాగ రోజు ఇలా స్టిమ్యులేట్ చేస్తూ ఉండండి ఈ పాయింట్ని.
ఒక one and half to two months regular ఇలా జస్ట్ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రెండు రెండు నిమిషాలు ఇలా స్టిమ్యులేట్ చేస్తూ ఉండండి. అండ్ వీలైనంత వరకు ప్రశాంతంగా స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ఉండేటప్పుడు చూసుకోండి. ఇలా ఇలాగా స్టిమ్యులేట్ చేయండి. ఓ రోజు ఈ హ్యాండ్కి చేయండి, ఒకరోజు ఈ హ్యాండ్కి చేయండి. మీరు ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారు, ఒక టూ టూ అవర్స్లో ట్రావెలింగ్ ఉంది మీది, అప్పుడు మీరు ఏం చేయండి, ఆ పాయింట్ దగ్గర ఇట్లాగా, అంటే నేను వీలైనంత వరకు మీకు ఈ సీడ్స్తో ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు ఇంట్లో చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో వైట్ బటానా, మటర్ అంటారు కదండి, బటానా, వైట్ బటానా, సర్జికల్ టేప్ ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి. ట్రావెలింగ్కి ఒక two two to three hours ముందు నుంచే, సో మీకు ఆ పూట ఇబ్బంది రాకుండా ఉండడానికి చాలా ఆస్కారం ఉంది. అంటే మీరు ఎంత ముందు నుంచి స్టార్ట్ చేస్తే, మీకు ఫోర్ ఫైవ్ అవర్స్ ట్రావెలింగ్ ముందు స్టార్ట్ చేశారు, సో మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీరు జస్ట్ అరగంట ముందు నుంచి స్టార్ట్ చేశారు, అంత మీకు ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. రెగ్యులర్గా చేయండి, మీకు తీవ్రత మెల్లిమెల్లిగా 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 తగ్గుకుంటూ వస్తుంది. అట్లాగే ఈ హ్యాండ్కి చేయొచ్చు, మీరు ఈ హ్యాండ్కి చేయొచ్చు. అండ్ రెగ్యులర్ ప్రాణాయామం చేయండి, వాక్ చేయండి, మీకు ఇష్టమున్న యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వండి. ఈ ఇది చాలా మీకు చూడడానికి చాలా సింపుల్ అనిపించవచ్చు, కానీ చేయండి, మీ ఫీడ్బ్యాక్ మాకు తెలపండి. సో దీని నుంచి చాలామందికి బెనిఫిట్ అవ్వడానికి ఆస్కారం ఉంది. ఈ ప్రాబ్లం చూడడానికి చాలా సింపుల్గా ఉన్నా నాకు తెలిసి చాలామంది ప్లేన్లో వాళ్ళ ఫ్యామిలీ అంత వెళ్తూ ఉంటే వీళ్ళు ట్రైన్లో వెళ్తూ ఉంటారు, లేదు వీళ్ళు ట్రైన్లో వాళ్ళ ఫ్యామిలీ అంత వెళ్తూ ఉంటే వీళ్ళు ఫ్లైట్లో వెళ్తూ ఉంటారు. సో అట్లాగా చూడడానికి సింపుల్గా ఉన్న చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, ఎందుకంటే అందరితో పాటు వీళ్ళు ట్రావెల్ చేయలేరు, ఎందుకంటే ఆ మీడియంలో వీళ్ళకు ఇబ్బంది ఉంటుంది. సో కాబట్టి దీని మీద చాలా ఈ పాయింట్ పైన చైనా చైనాలో చాలా పరిశోధనలు జరిగినాయి. కాబట్టి దీన్ని గట్టిగా ప్రయత్నం చేయండి. మేము మా క్లినిక్స్లో ఎంతో మంది మీద చేశాము. సో మీరు ఏ ఇంకో డౌట్ లేకుండా మీరు ఈ పాయింట్ గట్టిగా స్టిమ్యులేట్ చేసుకోండి. దీని నుంచి మీరు బెనిఫిట్ పొందాలన్నదే మా సంకల్పం. రైట్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Okay.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.